స్వామియే శరణమయ్యప్ప. మన భీమవరం డిమార్ట్ పక్కనే అయ్యప్ప స్వాములకు ఉండి అలాగే దీక్షాపరులందరికీ ఉచిత భిక్ష కార్యక్రమంలో ఇవాళ 31వ రోజు అండి. అక్టోబర్ 12 తారీఖు నుంచి డిసెంబర్ 1 తారీఖు వరకు 51 రోజుల పాటు జరిగే ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్క దీక్షాపరులు తప్పనిసరిగా స్వామివారి భిక్ష కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరుచున్నామండి. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని తప్పకుండా ట్యాప్ చేయండి గైస్. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి.
భిక్ష అయిందండి Ayyappa, సంతోషం అండి. ఎవరేనండి? మోడీ అండి. పరిపూజ ఉందేమో.
అండ్ అలాగే ఈరోజు భిక్షదాతలు వచ్చి మనకి శ్యామ్ శ్రీకాంత్ గారు అండ్ అలాగే నాగార్జున గారు అండి ఈరోజు భిక్షదాతలు. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. స్వామియే శరణమయ్యప్ప.
అయ్యా కలవపూడి శివారు మోడీ గ్రామంలో కాళ్ళ మండలం పశ్చిమ గోదావరి జిల్లా మహాపరిపూజ అండి. మోడీ గ్రామంలో కలవపూడి శివారు మోడీ గ్రామం పీఠం స్వాములు మరియు గ్రామ ప్రజల సహాయ సహకారాలతో బుధవారం అండి 13వ తేదీ బుధవారం సాయంత్రం 8 గంటల నుండి మహా
ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అన్నదాతలు అన్నదాతలు సుఖీభవ సుఖీభవ సుఖీభవ. జై శ్రీరామ్. గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక క్లీనింగ్ రండి 4 5, అలాగే 4 5 కూర్చోండి భిక్షకు. ఇక మోడీ గ్రామంలో 13వ తేదీ బుధవారం మహాపరిపూజ రాజేష్ గురుస్వామి గానామృతం అండి. మరి అద్భుతంగా మోడీ గ్రామంలో.
స్వామి చెప్పచ్చా? స్వామి శరణం చెప్పంటారా Ayyappa? శరణం చెప్పంటారా? ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, హరిహర సుతనే, ఆపద్బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాతలు, అన్నదాతలు, సుఖీభవ, సుఖీభవ, సుఖీభవ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయ్యా గోడాల సుబ్రహ్మణ్యం గారు భిక్షా కార్యక్రమానికి 100 రూపాయలు విరాళంగా అందజేశారు. మరి వారికి స్వామివారు సకల శుభాలు కలగజేయాలని కోరుకుంటున్నాం మా కమిటీ తరఫున. అయ్యా స్వామి నెంబర్ చెప్పండి ఒకసారి వచ్చి సత్యస్వామి. ఎవరికి ఏం కావాలన్నా అడిగి వడ్డించుకోండి స్వామి. అయ్యా నిష్టగా వండిన పదార్థాలు పుష్టిగా ఆరగించండి Ayyappa.
ఈరోజు వచ్చి దాదాపు 1000 మంది పైగానే స్వాములు దీక్షాపరులు ఈరోజు భిక్ష కార్యక్రమంలో పాల్గొన్నారండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ తప్పకుండా ట్యాప్ చేయండి. Thank.